ਪੀਟਾ ਵਸਿੰਗਾ ਪੋਰਟਨ ਅੱਜ ਦੇ ਗ੍ਰੇਸ਼ ਤੋਂ ਆਮ ਸ਼ੁਰੂ ਕੀਤਾ ਹੈ দিন কাকরা টাইম পায়

పద్ధతులు విశ్వాసవంతులు రావడానికి నా శక్తి అంతా ఉపయోగిస్తాను వ్యాపారం చేస్తే నేను నా తోటి సభ్యులు కూడా సేవలు పొందేలా పాటు పడతాను సమాచారం నాకు తప్ప ఈ రోజు మనం సహకార ప్రజల యొక్క భాగ సహకార ఆర్థిక విధానం ద్వారా భారతదేశం ముందుకు వెళ్తుందని ఈ యొక్క సహకార ఆర్థిక ప్రజాస్వామ్యంగా స్వేచ్ఛ వాతావరణంలో స్వేచ్ఛపూర్వకమైన సభ్యత్వాలను తీసుకోవడం ద్వారా ఈ యొక్క సహకార సంఘాలు ప్రజల్లోకి మున్ముందుకు వెళ్లి దీన్ని అభివృద్ధి ప్రజల యొక్క ఆర్థిక సభ్యులందరిలో నీతి ఉండే విధంగా ఈ సహకార సంఘాలు పనిచేస్తాయి కాబట్టి వారి సృష్టిలో ముఖ్యంగా మా సహకార యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో విద్యావంతుని సహకార విద్యావంతుని చేయడమే మా యొక్క సహకారాన్ని ముందుకు వెళ్తూ ఎనిమిది లక్షల ఆరు వేల మూడు వందల పదమూడు రూపాయలు ఎనభై ఐదు వేల నాలుగు వందల పదహారు ఇప్పుడు సార్ సార్ ఇక్కడ ఇక్కడ రాజకీయాల్లో మరి ప్రవీణ్ రెడ్డి గారు పిలిచినావా లేదా నేనే అడిగే మళ్ళీ టెలిఫోన్ చేసి వారు ఇక్కడికి రమ్మని చెప్పినాం తప్పకుండా వేదిక మీద సహకారం వాతలు ఇక్కడికి రైతు సోదరులందరూ కూడా ఉదయపూర్వకంగా సహకార వారోత్సవాలు మన భారత తొలి ప్రధాని నెహ్రూ గారి జయంతి నుంచి వారం రోజులు జరిగే సహకార వారోత్సవాలు ఈరోజు ఉస్నాబాద్ లో ఉస్నాబాద్ సహకార వ్యవస్థ స్థాపకులైనటువంటి మాజీ శాసనసభ్యుడు మాజీ సర్పంచ్ మనందరికీ ఆదర్శమూర్తి ఇవాళ కూడా నేను ఎక్కడికి వెళ్ళి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం ప్రారంభం చేయాలనుకుంటే మొప్పరాజు గారు జ్ఞాపకం చేసుకోకుండా ఏ కార్యక్రమాలను తీసుకొని పోయేటువంటి అవకాశం లేని గొప్ప వ్యక్తి బొప్పరాజు గారికి సందర్భంగా తల మరి వారిని ఈ రోజు విగ్రహ ఆవిష్కారం చేసుకున్నాం వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు భవిష్యత్ కాలానికి యువతకు ఒక ఆదర్శంగా ఉండే విధంగా ఈ విగ్రహం మార్గదర్శకత్వం చేస్తుందని సందర్భంగా ఆకాంక్షిస్తా ఉన్నారు ఇదో పెద్దలందరూ చాలా మంది మాట్లాడినారు సహకార రంగం అంటే రైతులకు సంబంధించి ఒక గొప్ప కార్యక్రమం విద్యార్థి నాయకుడిగా రాజకీయాలు ఉన్న సందర్భంలో ఆనాటి పెద్దలందరి అవకాశం ఇచ్చినటువంటి ఆకాంక్షల మేరకు కరీంనగర్ సింగిల్ విండో అధ్యక్షుడిగా డిసిఎంఎస్ అధ్యక్షుడిగా రవాణా ఎమ్మెల్యే యాక్చువల్ సెంట్రల్ బ్యాంక్ అడిగిన సెంట్రల్ బ్యాంక్ అడిగితే రవాణా నాకంటే కొద్ది సెంట్రల్ బ్యాంక్ ఎదిగిపోయాడు నన్ను రాజశేఖర రెడ్డి గారు కీర్తి వెంకట స్వామి గారు తర్వాత ఏ చెప్పండి వెంకట స్వామి గారు పెద్దలు సత్యనారాయణ గారు అందరు ఆశీర్వదించి ప్రభాకర్ నువ్వు డీసీఎంఎస్ చెప్తే మళ్ళా డీసీఎంఎస్ కోమంటే నేను డీసీఎంఎస్ పోయినా దాని తర్వాత అప్పుడే ఆ తంతల గారిని బుట్టి అని తీసుకువెళ్ళి రాష్ట్ర గారు మార్కెట్ చైర్మన్ చేస్తున్నారు మార్కెట్ చైర్మన్ చేసిన ఇంతకు పెద్దలు ప్రవీణ్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా రవీంద్ర రెడ్డి చెప్తున్నట్టుగా సహకార రంగంలో ఆనారు ప్రధాని మన్మోహన్ సింగ్ గారు తీసుకున్న వైద్యనాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు సహకార రంగ సభ్యులని కానీ సొసైటీ కానీ నన్నే పరిస్థితి లేక అప్పుడు వసతులకు ధర్మాదాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి మార్కెట్ లాంటి సంస్థలు మూసేయడానికి ప్రతిపాదన చేసే సంస్థకు అధ్యక్షులు ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఉన్నాయనే మూడున్నర ఏళ్ళ ఈ కూడా మార్కెట్ సంస్థల కొండ ప్రభాకర్ పేరు పని చేసినా దాంతో సహకార రంగానికి ఎదిగిన ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడైన ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడు అయిన తర్వాత వారి ఇన్స్పో డైరెక్టర్ అయినరు నేను దేశంలో గ్రిప్ కో డైరెక్టర్ గా కూడా రైతుల సంస్థ లోపల అనేక సందర్భాలు అప్పుడప్పుడు ఫారిన్ రూల్ కలుస్తాం నేను ఇంతకు చెప్పినట్టుగా నేషనల్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి ఢిల్లీ నుంచి ఇరవై ఐదు తారీఖు ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ కోలేకపోయినా ఇరవై ఆరు పొద్దున్నే పోయి ఆ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ లో కూడా మీ అందరి ఆశీర్వచనతో అటెండ్ కాబోతా ఉన్నాం అంటే సహకార రంగంలో రాజకీయాల్లో విద్యార్థి నాయకుడు నుంచి రైతు బిడ్డగా మా నాయన వ్యవసాయం చేసేవారు పొలం గురించి తెలుసు రైతు బిడ్డగా నేను మార్క్ ఫండ్ చైర్మన్ అయినా చైర్మన్ అయిన తర్వాత ఇందులో చెప్పినట్టుగా కొనుగోలు కేంద్రాలు మా ఆయన తెలుసు ధాన్యం మూడు నాలుగు రోజులు మార్కెట్ పరిస్థితి మా అమ్మ మా అన్నతో ఊరితో సద్ది అమ్ముతుండే అటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ ఊరు ఊరా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటుగా మహిళా సంఘాలతో పాటుగా సహకార సంఘాల గురించి ఇలా ఆత్మ సంతృప్తిగా గ్రామాల్లో రైతులు ధాన్యం అక్కడనే హార్వెస్టింగ్ చేసి ట్రాక్టర్ తెచ్చి కొనుగోలు రవాణా చేసి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం వరకు అనేక కార్యక్రమాలు మనం అదే అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో చెప్పినాడు రాజన్న నన్ను శివ మాట్లాడు తప్పకుండా మళ్ళీ ఇది కాంపిటీషన్ నేనే ఉన్నా సభ్యత తీసుకుంటాడు సభ్యత ఓటు మార్చున్నా మరి ఓటు మార్చుకున్నా నాకు సహకార సంఘ సభ్యత ఇచ్చా ఐదు ఎకరాలు జాగా ముప్పై ఎకరాలు చెప్పాడు వంద ఎకరాల జాగ్రత్త ఐదు ఎకరాలు వింటే ఇచ్చాడు ఇద్దరు రెండు ఎకరాలు అయితే సహకార సంఘ అభివృద్ధికి సంబంధించి నేను మరి పెద్దలందరి కూడా నేను సహకారంతో కొంత చోటు పెళ్ళు ఉన్నారా ఇండస్ట్రియల్ పార్క్ ఉండాలనుకున్నా దాంట్లోనే సీడ్ మిల్లు కావచ్చు సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు లేకపోతే రైస్ మిల్ కావచ్చు మీరు ఏం పెట్టాలన్నా అగ్రికల్చర్ బేస్డ్ మాత్రమే పెడతాం అక్కడ వ్యవస్థ ఇక్కడి నుంచి ఎలా మనం జ్ఞాపకం చేసుకోవాలి కావేరీ సీడ్స్ అది లేదా ఈ కాన్సెస్ కి సంబంధించిన ఆయన ముల్కనూరు సొసైటీ ఈ కాన్సెస్ సంబంధించి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఈ కాన్సెస్ సంబంధించి అన్న ఈ జిల్లానే ఆ అందరం కూడా సహకార రంగానికి సంబంధించి కరీంనగర్ అనేటువంటి ఒక తలమానికంగా ఉండే విధంగా కార్యక్రమాలు చేపట్టిన తప్పకుండా ఉస్నాబాద్ సహకార సంఘ సభ్యుడిగా నేను ఉస్ సహకార సంఘాన్ని అనేక రకాల అభివృద్ధి చేస్తా దాంతో పాటుగా మండలాల్లో ఉన్నటువంటి సహకార సంఘాలు ఎప్పుడైనా అన్ని రకాల సహకార సంఘం అనగానే పాజిటివ్ గా గుండె ల్యాప్టాప్ లెప్టాప్ అంటే ఎందుకంటే నేను రాజకీయ జీవితాలకు నా మొదటి మెట్టు సహకార సంఘం సహకార సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద దేశం భావంగా పెట్టుకుని ఉన్నది సహకార రంగాల్లో అందరినీ కలుపుకొని పోవాలి అందరు కలిస్తేనే అభివృద్ధి అనేటువంటి విధానం ఉంటది కాబట్టి తప్పకుండా ఈరోజు మనం అందరం కూడా కలిసి ఈ నియోజకవర్గం అభివృద్ధి ఈ తెలంగాణ అభివృద్ధి గారు చూస్తాను అనేక కార్యక్రమాలు తీసుకొని పోతాం ఐదు వేల మంది సభ్యులు శివాల పెద్దలు చెప్పినట్టుగా ప్రవీణ్ రెడ్డి గారు చెప్పినారు సభ్యులు ఎక్కువ లోన్ తీసుకున్న తక్కువ ఉంటే వాళ్ళకి లాభం జరగదు నేను ఐదు వేల సభ్యులు చూపిస్తున్నాం కానీ లోన్ తీసుకునేది తొమ్మిది వందల తొంభై ఏడు మంది తొమ్మిది మిగతా కూడా లోన్ ఇచ్చే విధంగా జరగాలి అందులో ఆరు వందల పదహారు మందికి ఐదు వందల నాలుగు కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది హుస్నాబాద్ సొసైటీ ద్వారా అరవై ఒక్క మందికి ఇంకా మాఫీ జరగాల్సింది అందుకు సంబంధించి కొంత రెండు లక్షల పైన తీసుకున్న వాళ్ళు ఉన్నారు లేదా ఇంకా రెండు లక్షల లోపల కొంత కుటుంబ గ్రూపింగ్ కావాల్సి ఉంది వాళ్ళందరికి సంబంధించి కూడా త్వరలోనే ఆ లోన్ మాఫీ అవుతుంది సందర్భంగా మనం చేస్తాం ఈ సందర్భంలో మనం పాత ఈ ఉజనాబాద్ ప్రాంత హిందు ప్రాంత అభివృద్ధి చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మరవాత పెద్దలు బొప్పరాజు లక్ష్మీకావంతరావు గారు గ్రామ సర్పంచ్ గా మూడు సార్లు శాసనసభ్యుడిగా దానికంటే ముందు తొలి శాసనసభ్యుడు వెంకటరెడ్డి గారు దాని తర్వాత మరి చొక్కారావు గారు అంటే మా గురువు చొక్కారావు గారు కాదు ఇంకోపల్లి చొక్కారావు గారు దాని తర్వాత బొప్పరాజు లక్ష్మీకావంతరావు గారు దాని తర్వాత దేశమల్ల గారు బొమ్మ గారు చారా వెంకటరెడ్డి గారు ప్రవీణ్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కష్టపడ్డారు నేను కూడా ఆ యొక్క వాళ్ళ అనుభవాలను ఇక్కడ ఉండబడినటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలి అనే తలంపుతో వెళ్తున్నాడు అందరూ కూడా గుండెలు పెట్టుకొని ఆశీర్వదించారు సొమ్మ మిగతా వాళ్ళకు కూడా లోన్ ఇచ్చే విధంగా వ్యవహారం జరగాలి అందులో ఆరు వందల పదహారు మందికి ఐదు వందల నాలుగు కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది హుస్నాబాద్ సొసైటీ ద్వారా అని కొంత మందికి ఇంకా మాఫీ జరగా అందుకు సంబంధించి కొంత రెండు లక్షల పైన తీసుకున్న వాళ్ళు ఉన్నారు లేదా ఇంకా రెండు లక్షల లోపల కొంత కుటుంబ గ్రూపింగ్ కావాల్సి ఉంది వాళ్ళందరికి సంబంధించి కూడా త్వరలోనే ఆ లోన్ మాఫీ అయితే మనం చేస్తాం ఈ సందర్భంలో మనం పాత ఈ హుస్నాబాద్ ప్రాంత ఇందు ప్రాంత అభివృద్ధి చేసిన తర్వాత పెద్దలు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు గ్రామ సర్పంచ్ గా మూడు సార్లు శాసనసభ్యుడిగా దానికంటే ముందు తొలి శాసనసభ్యుడు వెంకటరెడ్డి గారు దాని తర్వాత మరి చొక్కారావు గారు అంటే మా గురువు చొక్కారావు గారు కాదు ఇంకో చావినపల్లి చొక్కారావు గారు దాని తర్వాత బొప్పరాజు లక్ష్మీకావంతరావు గారు దాని తర్వాత దేశం చిన్నమల గారు దాని తర్వాత బొమ్మ వెంకన్న గారు చానా వెంకటరెడ్డి గారు ప్రవీణ్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కష్టపడరు నేను కూడా ఆ యొక్క వాళ్ళ అనుభవాలను ఇక్కడ ఉండబడేటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలి అనే తల ముందు అందరూ కూడా గుండెలు పెట్టుకొని ఆశీర్వదించారు ఆనాడు చెప్పిన ఉస్మానాబాద్ అంటే గౌరవాన్ని పెంచే విధంగా నేను అందుబాటులో ఉంటానని చెప్పిన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి పది నెలల ఇంకా జరగాల్సి ఉండేవాల్చు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేస్తాం ఇలా బొబ్బరాజు లక్ష్మీకాంతరావు గారు కావచ్చు దాని తర్వాత వెంకయ్య గారి విగ్రహాలను నాగారం చౌరస్త త్వరలోనే అదొక వాళ్ళ చౌక ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసే విధంగా పట్టణంలో ఏర్పాటు చేయబోతున్నాం అనే మాట సందర్భంగా మనం చేస్తాం ఆ విధంగా వారు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వం వారు ఇచ్చినటువంటి ఆలోచన వారిచ్చిన స్ఫూర్తి తప్పకుండా ఆచరణ తీసుకుంటామనే మాట వారి కుమారుడి గారు రాజేశ్వరరావు గారు మనం చేస్తాం అడిగిన అన్న వేదిక మీద అంగీకారం చెప్పు అక్కడ పాత ఇళ్లను చిరస్థాయిగా స్థాయిగా గొప్పరాజు లక్ష్మీచారావు గారి గృహాన్ని ఈ ఉసరాబాద్ ఉపయోగపడే విధంగా తీర్చిదిద్ది అందరికీ అందుబాటులో ఉండే విధంగా దాన్ని పెద్దామనే మాట చెప్తా ఉన్నాది ఎక్కువసేపు ఏం మాట్లాడకపోతే అది కూలిపోతే కావచ్చు దాని జాగ్రత్త బాధ్యత మున్సిపాలిటీకి అప్పి దానికి సంబంధించిన మొత్తం ప్రభుత్వ పరంగానే అన్ని వ్యవహారాలు చేసి వారి పేరు ఫోటో పెట్టి దాన్ని ఉపయోగం మిగతా భగవంతుడు లక్ష్మీ కూడా బాగానే ఉంది అనేక దానాలు ఇచ్చారు అనేది మౌనం అంగీకారం వారి తప్పకుండా ఒకసారి గట్టిగా కొట్టి వారికి సంబంధించి ఎందుకంటే ఇక్కడ చాలా ఇలా అనేక ఏర్పాట్లు ఎక్కడెక్కడ సంస్థలు ఉన్నాయో ఏదో వాళ్ళు పెట్టే వాళ్ళు చెప్పండి మనం దాన్ని కూడా మనమే సూచిస్తాయి కాబట్టి లైబ్రరీ చైర్మన్ దస్తాం లైబ్రరీ అయితే ఇక్కడ ఏ ఇన్స్టిట్యూట్ తీసుకున్నా వారి ఆలోచన వారి స్థలం వారి యొక్క ఆలోచన ఉంది తప్పకుండా అటువంటి వ్యక్తిని మనం జ్ఞాప్యం చేసుకోవాలి మర్చిపోదు ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్తారు గతంలో చరిత్ర మర్చిపోతే భవిష్యత్తు మనను కూడా మర్చిపోతుంది మనం పాత చరిత్రను మర్చిపోతే భవిష్యత్తు మనం కూడా ఉండడానికి అవకాశం ఉండేది కాబట్టి చరిత్రను ఉంచుకొని భవిష్యత్తులో ముందుకు పోవడానికి ఆలోచన చేయాల్సినటువంటి కాబట్టి దయచేసి అందరూ కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బంది ప్రయత్నం చేద్దాం అందరం కలిసి రాజకీయాలకు నా మిత్రులు నేను సతీష్ బాబు గారు చెప్పిన అనా ఏమైన సమస్యలు ఉంటే తప్పకుండా నా దృష్టికి తీసుకురా నువ్వు మాజీ శాసనసభ్యుడు రెండు సార్లు తప్పకుండా నీ యొక్క ఆలోచనను కూడా పరిగణలో తీసుకుంటా అధికారంలో ఉన్నాం తప్పకుండా ప్రజల సమస్యల్ని మన మున్సిపాలిటీ కార్పురేట్ ప్రారంభం చేసినాం వారు ఆ రోజు ప్రారంభం చేశారు నేను నా చేతుల మీద వినాకరణ చేసిన వారికి ధన్యవాదాలు చెప్పినా అట్లనే కొన్ని కార్యక్రమాలు వారి చేతుల మీద ప్రారంభించినాయి ఫౌండేషన్ వేసినా ఇలా నేను ప్రారంభించుకునే అవసరం ఉన్నది ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి రాజకీయాల్లో ఎవరు శాశ్వతం కాదు ఐదు వస్తువులు ఎవరి దగ్గర పర్మినెంట్ ఉన్నాయి ఒకటి బంగారం ఒకటి భూమి ఒకటి అందం ఒకటి అధికారం ఇంకోటి నోటు ఈ ఉపాధి దగ్గర వంద రూపాయలు నోటు నాయక జీవితకాలం చెప్పు బంగారం నాయకులుంటే పర్మనెంట్ భూమి అందంగా అట్లనే ఉంటా శివాల లెక్క ఎవరికైనా ఉంటాను సాధ్యమవుతుందా ఎట్ల ముందు దగ్గర బిడ్డ డాక్టర్ మాట ఎన్ని మందులు ఇచ్చిన అంతే ఉంటాము మారుతడు ఉంటాడు కాబట్టి ఈ విధంగా ఈ ఐదు శాశ్వతం కాదు అట్లనే చరిత్ర లోపల ఇలా బొబ్బరాజు విష్కరణ చేసుకున్నామో మనం కూడా చరిత్రలో ఉండడానికి నమాఫీ సబ్జెక్టు కావచ్చు మహిళలకు ఆర్టీసీ మంత్రిగా ఇలా మహిళా సంఘాలను అగ్రిమెంట్ చేసుకోబోతా ఉన్నాం ఒక కోటి పది లక్షల మంది మహిళలు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల విలువ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి ఇచ్చి ఇలా ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కలిగించాం రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు విజిరం ఇల్లు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా రేపు తర్వాత ఆ యొక్క గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు పరిష్కారం చేయడం కూడా అందులో భాగస్వాములు మీ అందరి ద్వారా రైతులందరూ సహకార సంఘం వేదిక వాళ్ళందరికీ కోరుతా ఉన్నాం దయచేసి దాన్ని పరిష్కారం చేసుకోండి సానుకూలంగా మేము ఉన్నాం చరిత్రల ద్వారా కూర్చొని పరిష్కారం చేద్దామని అనేక సందర్భాల్లో ఆ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా దయచేసి దాని పరిష్కారం చేసుకుంటే గౌరవెల్లి వెళ్ళి గండి వెళ్ళి నింపుకుందాం కాలువల తవ్వక ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ అయింది వైసీపీ కేంద్రాన్ని బట్టి ఈ ప్రాంతం అంతా సస్య సమరీతలు కాబట్టి దానికి అనుగుణంగా పరిశ్రమలు రావాలని ఒక స్థానిక నాయకత్వం అంతా కూడా అక్కడ మండల నాయకత్వ ప్రతిపాదన మేరకు అక్కడ ఒక ప్రతిపాదన చేసినా అక్కడ ఉన్న కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా ఒక నయా పైసా నయా రెండు పైసలు పైసా సహకారం చేస్తాం ప్రభుత్వం అంటగా ఉంటది నిర్బంధంగా తీసుకోం మీ అంగీకారం ఇస్తేనే పరిశ్రమ వస్తుంది దౌర్జన్యంగా తీసుకునే ఉద్దేశమే లేదు అనే మాట కూడా మరొకసారి మనం చేస్తూ మీ అందరికీ కూడా సహకార వారో సందర్భంగా ఉస్మాబాద్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్వహించి నాకు సంఘటన భోజనం చేయాలి నాకు మాత్రం భోజనం పెడుతుంది మళ్ళకోసారింటాం కాబట్టి భోజనం చేసేది లేదు అందరికి మాత్రం మంచి భోజనం